హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు నేనైతే దోసకాయ చట్నీ చేస్తున్నా. అందుకోసం పచ్చిమిరపకాయలు, దోసకాయ ముక్కలు, టమాటాలు తీసుకున్నా. ఈ టమాటాలకి తొడిన దగ్గర మందంగా ఉంటుంది కదా, అదైతే తీసేసుకున్నానండి. ఆయిల్ వేసుకొని ముక్కల్లో స్టవ్ వెలిగించి అయితే బాండి పెట్టుకొని ఉడికించుకోవాలి. ఫస్ట్లో అవసరం లేదండి, కొంచెం కలబెట్టుకొని మూత పెట్టేసి పెడితే కాస్త మగ్గిన తర్వాత మళ్ళీ తీసి అయితే తిప్పుకోవచ్చు. చూడండి, ఇలా ముక్కల్లో నీరు మొత్తం అయితే వచ్చేస్తుంది కదా. ఇలా అయితే కలుపుకోవాలండి. కాస్త మళ్ళీ మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. కొత్తిమీర కట్ చేసి పెట్టుకున్నాను చూడండి. అడుగంటకుండా బాగా ఎక్కువ మంట పెట్టకుండా ఇలా అయితే కలిపెట్టుకోవాలండి. చూడండి ఎలా ఉన్నాయి. ఈ నీరు కూడా ఇంకిపోవాలండి శుభ్రంగా. చాలా అయితే బాగుంటుందండి. ఈ వేడి దానిలో చింతపండు కూడా పెట్టేశాను, బాగా మగ్గిద్ది కదా అందుకోసమని. ఇలా ఉడికించుకొని చేసుకున్న దోసకాయ పచ్చడి కొంతమంది చాలా ఇష్టపడతారండి. అట్టులోకైనా బాగుంటుంది, ఇది మెత్తగా ఉంటుంది కదా. చూడండి, ఈ ఉడికినవి అయితే రోట్లో వేస్తున్నాను నేను. మిరపకాయలు, ఆ చింతపండు కూడా వేసి ఉప్పు వేసి కాస్త అయితే నూరుకోవాలండి మెత్తగా. ఇలా అయితే నూరుకోవాలి. నాకైతే రోట్లో నూరటం అలవాటు కదా, అందుకని అలా తిరుగుద్ది అనమాట బండ. పైకైతే తోడేసుకొని ఇప్పుడు కొత్తిమీర, ఎల్లిపాయలు వేసి అయితే నూరుకుంటున్నానండి. కాస్త జీలకర్ర, ఉప్పు కూడా ఉంది కదా, అది మళ్ళీ తర్వాత మొత్తం అయితే వేసేసాను. ఇలా అయితే మెత్తగా నూరుకున్న తర్వాత పచ్చిమిరకాయల పేస్ట్ కూడా మళ్ళీ రోట్లో వేసి కలిసేటట్టు ఇలా అయితే తిప్పుకుంటా నూరాలండి. చాలా బాగుంటుందండి దోసకాయ చట్నీ, ఇలా తింటే కూడా మంచిది కదా. ఇలా అయితే తోడు పెట్టుకోవాలి. చూడండి ఎలా ఉడికిందో, చక్కగా గుజ్జులాగా ఉడికిందండి. నీరు అనేది అస్సలు లేదు. పప్పు అంటే నమ్ముతారండి చూసిన వాళ్ళు. ఇలా అయితే మనం దంపినట్టు కాకుండా ఇలా మెత్తగా నూరుకోవాలి. బండ రౌండ్ చేసి తిప్పుకుంటున్నట్టుగా ఇలా బాగా చక్కగా అయితే మెరిగిద్దండి. కొంతమంది ముక్కలుగా తినాలనుకున్న వాళ్ళు కాస్త లావు ముక్కలు అయితే కోసుకుంటారు. నేను సన్నయ్యే కోసానండి. కాయలు కూడా కొంచెం మగ్గినవి ఎక్కువ, అందుకు మగ్గినవి అంటే పండలేదండి, ఎక్కువ పండినాయి అంతే. చూసారా, ఉప్పు వేసుకొని, ఎందుకంటే చాలలేదు ఉప్పు, మళ్ళీ వేసాను. ఒక్కసారి చేసుకోండి, చాలా రుచిగా ఉంటుందండి.